హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి పవన్ గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి పవన్ గారు పంపించారు. మనం పవన్ గారి వీడియోలు అయితే చాలా వరకు చేస్తున్నామండి. ప్రతి వీడియోలో కూడా మంచి పుంజులు అయితే పెడతారు. అలాగే సేల్స్ కూడా అయిపోతున్నాయి, నెమ్మటే సేల్స్ అయిపోతాయి. చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు బ్యాక్ వీడియోలు చూసుకోవచ్చు. అలాగే ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కాకి అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు కాకి అని చెప్తున్నారు. మంచి క్వాలిటీ గల పుంజు అండి ఇది, మంచి ఆరోగ్యమైన పుంజు కూడా. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇది 24 దాకా ఉంటుందని చెప్తున్నారు. హైట్ వచ్చేసి 24 అని చెప్తున్నారండి. ఇక బరువు వచ్చేసరికి 3.5 కేజీగా చెప్తున్నారండి. 3.5 కేజీస్గా దీని యొక్క వెయిట్ ఉంటుందని చెప్తున్నారు. ఇక పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 14 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 14 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఈ కాకి పుంజు యొక్క ధర వచ్చేసరికి 7,500 రూపాయలు చెప్తున్నారండి. 7,500 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. ట్రైన్ కానీ బస్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. ఫ్రెండ్స్, అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నెల్లూరు సిటీ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని ప్రయత్నించండి. కుదరని పక్షంలో కనుక వీడియో కాల్ చేసి మీరు చూసుకుంటే కనుక మీకు కొద్దిగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే ధర కూడా మీరే మాట్లాడుకుని కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్పారు కాబట్టి ధర కూడా మీరే మాట్లాడుకుని వీలైనంత వరకు లైవ్లో వెళ్తే కనుక మనము ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో అంటే ఎండాకాలంలో ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా ఇబ్బంది ఉందని చెప్తున్నారు కాబట్టి ఒకవేళ మనం కుదుర్చుకొని అంటే పుంజు నచ్చితే కనుక నేరుగా వెళ్ళి మనం ఆ పుంజుని చూసుకొని ఆ ధర మాట్లాడుకొని ట్రాన్స్పోర్ట్ చేసుకుంటే మనకి కొంత సేఫ్టీగా ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ మనం అంటే తీసుకెళ్ళచ్చు, మనతో పాటు తీసుకెళ్ళచ్చు కాబట్టి కొద్దిగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి మీరు నేరుగా వెళ్ళి లైవ్లో చూసుకొని తీసుకోండి. నేనైతే పవన్ గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం మీ ముందుంటాను.